Hi to all, very very good evening. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే వర్తించడం అనేది జరుగుతుంది. రీడింగ్ అయితే మీకు యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోలుకు కోరుకుంటున్నాను. రీడింగ్లోకి వెళ్ళే ముందు మీ పర్సన్ యొక్క నేమ్ అయితే మీరు త్రీ టైమ్స్ అయితే చెప్పుకోండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సను మీకు క్షమాపణ చెప్పి తన పూర్తి జీవితము మీతోనే గడపాలి అని నిర్ణయించుకోబోతున్నారండి. మీకైతే పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుందండి. కార్డ్స్ అయితే నేను ఇలా షఫల్ చేశాను. షఫల్ చేయడం వల్ల దేంట్లో నుంచి వెళ్ళి ఏ కార్డు వస్తుందో నాకు తెలియదు. తీసేవారికి ఎలా వస్తే అలాగే ఎనర్జీస్ అయితే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను వీటిని అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఫస్టే టవర్ కార్డ్ వచ్చిందండి. Second one nine of swords energy వచ్చింది. థర్డ్ ఏమో టెన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. ఫోర్త్దేమో క్వీన్ ఆఫ్ కప్స్, ఫిఫ్త్దేమో the sun card వచ్చింది. Sixth page of wands, seventh one the magician, the fool card eighth one, ninth ఏమో queen of king of swords అండి, సే సారీ. టెన్త్దేమో the moon card రావడం అయితే జరిగింది. వారి అయితే ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే థర్డ్ పార్టీని పూర్తిగా వదిలేసే ఉద్దేశం అయితే మీ యొక్క పర్సన్కి అయితే ఉంది.
ఎందుకంటే అక్కడ ఎప్పుడు గొడవలు, డిస్ట్రిబ్యూట్స్, మనశ్శాంతి లేకపోవడం, జీవితం అంతా బర్డెన్గా అనిపించడం, మిమ్మల్ని మిస్ అవుతున్నా అన్న ఫీలింగు, మీకు ద్రోహం చేశామని వారైతే రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. వారి ఆలోచనలు అయితే మారాయి. మీ మీ యొక్క పర్సన్ అయితే గతంలో లాగైతే లేవు. టవర్ కార్డ్ వచ్చింది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వారి మధ్యలో కూడా గొడవలు రావడం, ఒకరినొకరు నిందించుకోవడం, మీ యొక్క పర్సన్కి లాస్ అనేది చేసి చూపెట్టారండి ఫైనాన్షియల్గా. దానివల్ల మీ పర్సన్ అయితే ఎన్నో నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. శారీరకంగా కూడా వారు అంటే వాళ్ళు కొట్టిన దెబ్బకి అలసిపోవడం వల్ల చాలా డిస్టర్బ్గా ఉండడము, రెస్ట్లెస్ మైండ్ తోటి ఉండడం, ఏ వర్క్ చేసినా కాన్సన్ట్రేషన్ ఉండకపోవడం, చాలా అడిక్షన్స్ కూడా అలవాటు పడిపోయారు. చెత్త అలవాట్లు కూడా చాలా వచ్చాయి. ఒక ఆల్కహాలిక్ పర్సన్గా కూడా మీ యొక్క పర్సన్ అయితే మారిపోయారండి. కొత్త జీవితం అనేది నాకు కావాలి, నాకు వద్దు ఈ లైఫ్, మళ్ళీ నాకు నా పాత లైఫే కావాలి, నాకు ఇలాంటివన్నీ రావడానికి రీజన్ నా పర్సన్ లేకపోవడం, నేను వేరే వారి కోసం నా నా వేరే వారిని నా లైఫ్లోకి ఇన్వైట్ చేయడం వల్ల నాకు ఇదంతా వచ్చింది. అంటే నేను తీసుకున్న పిల్ల చేష్టల నిర్ణయాల వల్ల నాకు ఈ స్థితి వచ్చిందని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. చాలా ఎమోషన్స్ అనేటివి ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నారండి. వారి మైండ్లో చాలా ఎమోషన్గా కూడా ఉన్నారు మీ యొక్క పర్సను. ఇప్పుడు ట్రూ ఫీలింగ్స్ తోటైతే ఉన్నారండి. వారి మాటలు అయితే నిజము. ఇప్పుడు నేను గతంలో మిమ్మల్ని ఎలా చేసేవారంటే అన్ని అబద్ధాలు చెప్పేవారు మీతోటి. ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్లుగా నటించడం, ఛాన్స్ వస్తే మీకు హార్ట్ బ్రేక్ చేయడము, ఒక పాముకు పాలు పోసి పెంచుకున్నలాగా ఎప్పుడు విషం కక్కుతూ ఉండేవారు అన్నమాట. మీరు తనకి లవ్, కేర్, ఎమోషన్స్, మనీ అన్నీ కూడా మీ యొక్క పర్సన్ పైన ఇన్వెస్ట్ చేసేవారు, టైము. బట్ అవన్నీ తను మిస్యూజ్ చేసుకొని థర్డ్ పార్టీ కోసం వెంపర్లాడుకుంటూ వెళ్ళారు మిమ్మల్ని హర్ట్ చేసి. మిమ్మల్ని హర్ట్ చేసినందుకు వారికి యూనివర్స్ అయితే చెడ్డ కర్మ అయితే చూపించిందండి. చాలా బ్యాడ్ సిచ్యువేషన్లో అయితే మీ యొక్క పర్సన్ అయితే ఉన్నారు. చాలా సఫర్ అవుతూ ఉన్నారు. అందువల్ల మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ తోటి ఎప్పుడు చిటపట చిటపట చిరాకు పరాకు ఉండడమే, ఒకరినొకడు ఒకరు నిందించుకోవడం, తిట్టుకోవడం, అబ్యూజ్ మాటలు అనుకోవడం, ఇలానే జరిగిపోతుంది. ఇప్పుడు మిమ్మల్ని ఎందుకు నమ్మలేదు, నేను ట్రూ మీ యొక్క ట్రూ లవ్ని నేను ఎందుకు రిసీవ్ చేసుకోలేకపోయాను అని మీ యొక్క పర్సన్ అయితే చాలా ఫీల్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు మీరు తనకి గుర్తుకు రాని క్షణము మినిటే లేదండి. మీరు మీ పర్సన్ అయితే ఎగ్జాక్ట్లీగా ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అయితే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారండి. ఇంత పీరియడ్లో వారు థర్డ్ పార్టీస్ తోటి ట్రావెల్ చేసిన తర్వాత, వారి యొక్క ట్రూ కలర్స్ బయటపడిన తర్వాత, ఒక లాస్ట్ సిచ్యువేషన్ అనేది చూసిన తర్వాత వారైతే రియలైజ్ అయితే అయ్యారు. ఇప్పుడు మళ్ళీ వెనక్కి రావాలనుకుంటూ ఉన్నారు. బ్యాక్ వచ్చేసి మీ లైఫ్లోకి రావాలి. టోటల్ తన లైఫ్ అయితే ఎండ్ వరకు మళ్ళీ మీతోటే కంటిన్యూషన్ అనేది ఉండాలి. ఇక మిమ్మల్ని నేను ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనేది కలిగించను, నేను మిస్ చేసుకోను, నేను నిన్ను మన ఫ్యామిలీని చాలా ఇబ్బందులకైతే గురి చేశాను అని అయితే అంటూ ఉన్నారండి. మీ యొక్క పర్సన్ అయితే twenty five to forty five మధ్యలో ఉన్నట్లయితే మీకు ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు నేను ఎక్కడ ఉంటున్నానో వాళ్ళ దగ్గర నుంచి నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే రిలీజ్ అవుతాను అని వారైతే అంటూ ఉన్నారండి. మీ యొక్క పర్సను నిన్ను చాలా బాధ పెట్టాను అని కూడా వారైతే అంటూ ఉన్నారు. మిమ్మల్ని కోల్పోయిన దానికి కూడా వారైతే చాలా సఫర్ అవుతూ ఉన్నారండి. అంటే థర్డ్ పార్టీ నాకు ఆఫర్స్ అనేటివి చూపెట్టడం, వారి వైపు లాక్కోవడం, నాకు కొత్త కొత్త సెలబ్రేషన్ లైఫ్ అనేది చూపెట్టి నన్ను ఇబ్బంది పెట్టి ఇప్పుడు ఇబ్బంది పెడుతూ ఉన్నారు. అప్పుడు చాలా బాగా చూసుకున్నారు, నేనే సర్వస్వం అనేలాగా చూసుకున్నారు. బట్ ఇప్పుడు నాకు హ్యాండ్ ఇవ్వడం అయితే జరిగింది అని వారైతే అంటూ ఉన్నారు. నేను నన్ను ఒక నా మాటలకి తాను పులిహోర కలుపుకుంటూ నన్ను యూజ్ చేసుకుందని నేనైతే అర్థం చేసుకోలేకపోయాను అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇప్పుడు నాకు టోటల్గా లైఫ్ అనేది డిజాస్టర్ అయిన తర్వాతనే నాకు అర్థమైంది. నేను థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళడం ఒక ఫ్రీడమ్ కోసమే కోరుకొని వెళ్ళాను. బట్ అది ఒక వాల్యూస్ లేని, ఎథిక్స్ లేని లైఫ్ లాగా అయిపోయింది అని వారైతే అంటూ ఉన్నారు. ఎవరికైనా పడితేనే కదా దెబ్బ వాల్యూ అనేది తెలిసేది. అలాగే నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళడం వల్లే నాకు చాలా అయితే జ్ఞానోదయం అయిందని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నువ్వు నన్ను ఒక చీటర్ లాగా అనుకుంటూ ఉన్నావు, ఎందుకంటే నేను చేసింది కూడా అలాగే చేశాను అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీ గురించి థింక్ చేస్తూ ఉన్నారు. నేను గతంలో లాగా నిన్నైతే మ్యానిపులేట్ చేయను, నేను టోటల్గా చేంజ్ అయ్యాను, నువ్వు ఛాన్స్ ఇస్తే నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను, నాకు ఎప్పుడు నువ్వు గుర్తుకొస్తూ ఉన్నావు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇది ఒక మేజర్ ఆర్కానా కార్డు. చాలా ప్రేమ అయితే ఉందండి మీ యొక్క పర్సన్.
మీ పైన మీ పర్సన్కి ఇప్పుడు చాలా ట్రూ లవ్ అనేది కనిపిస్తూ ఉంది. నేను నా యాటిట్యూడ్ అంతా పక్కన పెట్టేస్తాను, నాకు థర్డ్ పార్టీని నేను ఎన్ వదిలేస్తాను టోటల్గా, నా లైఫ్లో నుంచి వదిలేసి నేను నిన్ను ఎలాగైనా రీచ్ అవుతాను అని వారైతే అంటూ ఉన్నారు. మీకు కమిట్మెంట్ ఇస్తాను అని కూడా వారైతే అంటూ ఉన్నారండి. కమిట్మెంటు ఇస్తాను, నేను ఎవ్రీడే నిన్ను మేనిఫెస్ట్ అనేది చేసుకుంటూ ఉంటున్నాను తెలుసా, నువ్వు నా లైఫ్లోకి త్వరగా రావాలని నేను ఎవ్రీడే ఎవ్రీ మినిట్ మేనిఫెస్ట్ అనేది చేస్తూ ఉన్నాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నేను నీకు ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ అనేది ఇస్తాను. నేను మన అంటే మేబీ కొందరు మ్యారేజ్ అయిన వాళ్ళైతే కిడ్స్ పేరు చెప్పుకొని కూడా చాలా డ్రామాలు అయితే ఆడిన వాళ్ళు ఉన్నారండి. బట్ వాళ్ళలో కూడా రియలైజేషన్ అయితే వచ్చింది. మిమ్మల్ని ఇప్పుడు పూర్తిగా మీ యొక్క పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. వారికి ఇప్పుడు మీరు ఉంటేనే వారి లైఫ్లో ఒక ఎనర్జీ అనేది వస్తుంది, అది మీతోనే అంటూ ఉన్నారు. మీకు చాలా గిఫ్టులు ఇస్తాను అది ఇదని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీ యొక్క రీయూనియన్ తర్వాత మీతోటి సెలబ్రేషన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. నాకు ఇప్పుడు నేను కొంచెం రిస్క్ తీసుకోవాలి, నేను కొన్ని అడ్వెంచర్స్ అనేటివి చేయాలి, కానీ చేస్తాను, నేను చెయ్యను అనుకునేవాడిని బట్ ఇప్పుడు చేస్తాను అని వారైతే అంటూ ఉన్నారండి. నేను నీతోటి ఇప్పుడు బాండును చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, నీ పైన అన్కండిషనల్గా లవ్ అనేది ఉంది. నేను గతంలో మనది ఒక కార్మిక్ బాండ్ లాగా ఫీల్ అయ్యే వాడిని, ఫీల్ అయ్యే పర్సన్ని, బట్ ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నాను. మనది ఒక సోల్ బంధం, నాకు మన యొక్క రిలేషన్ పైన చాలా కాన్ఫిడెన్స్ అనేది వచ్చింది. నువ్వు ఎందుకోసం నాకు నా పైన ఫైట్ చేసింది కూడా నాకు ఇప్పుడు అర్థమైంది. నేను ఎంత వద్దు అని అన్నా కానీ నువ్వు నా లైఫ్లోకి పదే పదే నేను on and off situation create చేసిన వచ్చేసావు. బట్ నేను టోటల్గా నువ్వు వద్దు అన నేను నువ్వు వద్దు అనుకునేలాగా చేశాను. అది కూడా నేను చాలా మైండ్ గేమ్స్ ఆడి ట్రిక్స్ ప్లే చేసి మన పెద్దవాళ్ళని థర్డ్ పార్టీస్ని ఇన్వైట్ చేసేసి నిన్ను ఇప్పుడు నువ్వు నా దగ్గరికి రాకుండా పోలీస్ స్టేషన్స్ కోర్టుల చుట్టూ తిప్పుతూ ఉన్నాను. బట్ ఇదంతా కూడా నాదే తప్పు అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను నీకు సరెండర్ అయితే అయిపోయాను, నాకు తెలియకుండానే అయ్యాను, అది కూడా నీ వల్ల, అంటే నువ్వు నన్ను వదిలేసావు, వదిలేయడం వల్ల నేను థర్డ్ పార్టీ ఒక వ్యసనంగా ఒక జీవితంగా ఫీల్ అయ్యాను. బట్ థర్డ్ పార్టీ నన్ను యూజ్ చేసుకుంటుంది అని ఒక చిన్న లాజిక్ అయితే నేను మర్చిపోయాను అని కూడా వారైతే అంటూ ఉన్నారు. నన్ను టేక్ it గ్రాంటెడ్గా తను తీసుకుంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
నేనే నేను తన లైఫ్ అని నేను ఫీల్ అయ్యాను, నీకంటే నన్ను తను ఎక్కువగా ప్రేమిస్తుంది అని నేను ఫీల్ అయ్యాను అని కూడా వారైతే అంటూ ఉన్నారు. ఇప్పుడు నేను సిచ్యువేషన్స్ అన్నీ నేను చేంజ్ చేస్తాను, నేను ఒక పెద్ద మెజిషియన్, నేను అప్పుడు ఇప్పుడు ఇప్పుడు నేనేంటో నిరూపించుకుంటాను అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు థర్డ్ పార్టీ పైన ఉంది ఒక ఇంటిమెసీ రిలేషన్ అని నేను అర్థం చేసుకోలేకపోయాను. బట్ ఇప్పుడు నేను నీతోటైతే ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలని అనుకుంటూ ఉన్నాను. నన్ను నేను ప్రూఫ్ చేసుకోవాలని కూడా నేనైతే అనుకుంటూ ఉన్నాను. మన రిలేషన్ గురించి ఒక స్టెప్ తీసుకుంటానని కూడా అంటూ ఉన్నారండి. వీటికి క్లారిఫికేషన్ కార్డ్స్ కూడా టెన్ కార్డ్స్ అయితే తీద్దామండి. ఏమేమి వస్తాయో, వారి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. వారు ఏం చెప్తూ ఉన్నారు, వారి మనసులో ఉన్న ప్రేమంతా నిజమైనదేనా, వారి భావాలు ఎలా ఉన్నాయి చూద్దాము. టవర్ కార్డుకి ఏమొచ్చింది? నాకు కోపం వస్తే నువ్వు భరించావు, కానీ నేను నీ కోపాన్ని అడ్వాన్స్గా తీసుకొని మైండ్ గేమ్స్ ఆడి నిన్ను బాధ పెట్టి దూరం చేసుకొని ఇప్పుడు నీ గురించి థింక్ చేస్తూ ఉన్నానని అంటూ ఉన్నారండి. వాళ్ళ రియలైజేషన్ అయితే వచ్చేసింది. మన రిలేషన్ కొత్తలో నువ్వు కోపంగా ఉంటే నాకు రోజు గడవకుండా ఉండేది, నా మైండ్ పని చేయకపోయేది, అసలు ఎప్పుడు నేను ఎలా ఉంటానో అర్థం కావడం లేదు, ఇప్పుడు ఎలా ఉంటున్నానో నాకు అర్థం కావడం లేదు. అంటే మీరు మీరు వారితోటి ఉన్నప్పుడు మీ రిలేషన్ అనేది, అంటే మీరు మ్యారేజ్ అయిన కొత్తలో కానీ మీ లవ్ రిలేషన్లో కొత్తగా ఉన్నప్పుడు మీరు వారితోటి మాట్లాడనట్లయినంటే వారికి అసలు రోజు గడవకపోయేదంట. నేను ఇప్పుడు ఎలా ఉంటు ఎలా ఉంటున్నానో నాకు అర్థం కావడం లేదు డియర్ అని మీ పర్సన్ అయితే ఎక్స్ప్రెస్ చేసుకొని చెప్పుకుంటూ ఉన్నారండి వారి యొక్క బాధనైతే. ఇందులో టూ కార్డ్స్ వచ్చాయి. నీ గురించి నేను ఎప్పుడూ ఆలోచించలేదు, నాకు ఎప్పుడూ నా సంతోషం గురించి చూసుకున్నాను, కానీ నాకు ఇప్పుడు నీలో నిజమైన ట్రూ లవ్ అర్థమైంది. బట్ నువ్వు నా పక్కన లేవు, నీ విలువ ఇప్పుడు నాకు అర్థం అవుతుంది అని కూడా వారైతే చెప్తూ ఉన్నారు. నువ్వు దూరమై నాలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయావని నాకు చాలా భయంగా ఉంది. నీ జెన్యున్ ప్రేమని నేను అర్థం చేసుకోలేదు. I am very sorry, నువ్వు నన్ను క్షమిస్తావా అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి.
ఆ గొడవ అయిన రోజు నేను నిన్ను అర్థం చేసుకొని ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. నేను నీ ఎమోషన్స్తో ఆడుకున్నాను. నువ్వు నన్ను ఎప్పటికీ క్షమించవని నాకు తెలుసు. మీరు వారిని ఫర్గివ్ చేయరని వారైతే అంటూ ఉన్నారండి మీ యొక్క పర్సన్ని. మీరు ఎన్ మీరు గత కొంతకాలంగా మీ పర్సన్ని మర్చిపో మర్చిపోయినట్లు ఉండి మీ మీరు సెల్ఫ్గా ఉంటున్నారు. నువ్వు హ్యాపీగా ఉంటున్నావు, బట్ నేను నిన్ను ఇప్పుడు బాధ పెట్టిన దానికి నేను ఇప్పుడు బాధపడుతూ ఉన్నాను అని వారైతే అంటూ ఉన్నారు. నాకు మళ్ళీ తిరిగి నీ లైఫ్లోకి రావడానికి ఒక అవకాశం అయితే ఇవ్వు. Please give me second chance, I will improve myself అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. పేజ్ ఆఫ్ హ్యాండ్స్కి మెజిషియన్కి ఏమొచ్చేసింది? నేను నిన్ను నేను బాధ పెట్టినందుకు నాకు కూడా ఇప్పుడు చాలా పెయిన్గా ఉంది. నేను బయటికి హ్యాపీగా ఉన్నట్లు నటిస్తున్నాను అంతే అని వారైతే అంటూ ఉన్నారండి. అంటే చాలా పెద్ద మనిషిలాగా హ్యాపీగా ఉన్నట్టుగా మ్యానిపులేట్ అనేది చేస్తూ ఉన్నాను అని కూడా వారైతే చెప్తూ ఉన్నారండి. మన ఇద్దరి మధ్య ఎప్పుడు గతంలో జరిగిన గొడవలే రిపీట్ అవుతూ ఉన్నాయి, అవి నాకు భయాన్ని కూడా కలిగిస్తూ ఉన్నాయి అని అయితే అంటూ ఉన్నారు. పూల్ కార్డ్లో కింగ్ ఆఫ్ సోర్స్లో మీ పర్సన్ మీరు మీరు తప్ప వాళ్ళకి ఎవరు కనిపించడం లేదు అంటూ ఉన్నారు. ఎంతమందిలో ఉన్నా మీరు కనిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. నువ్వు నన్ను కట్టిపడేసావు నీ ప్రేమతో అంటూ ఉన్నారండి. ఇప్పుడు జెన్యున్గా చెప్తూ ఉన్నారు. నాకు ఇప్పుడు నీతో కలవాలని, మన మధ్య ఉన్న ఈ దూరం మొత్తం సునామీలా కొట్టుకొని పోవాలని ఉంది నాకు అని అయితే అంటూ ఉన్నారు. మీ మధ్యలో ఉన్న ఈ గ్యాప్ అనేదంట సునామీలాగా వచ్చేసి కొట్టుకొని వెళ్ళిపోవాలని అయితే అంటూ ఉన్నారండి. మీ పర్సన్ ఫీలింగ్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇంకా ఏంజిల్స్ కార్డులో వారైతే ఏం చెప్తారో చూద్దామండి. పీస్ఫుల్ రీసొల్యూషన్, మీరు ప్రశాంతంగా ఉండి ఆలోచించండి, మీ ప్రశ్నలకి సమాధానాలు దొరుకుతాయి. Let go, అక్కడే ఉండిపోకండి, ముందుకు వెళ్ళిపోండి అని కూడా మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నాయి. Ask for help from others, మీకు ఏదైనా తెలియనట్లయినంటే వేరే వాళ్ళనైతే అడిగి మీ ప్రశ్నలకి సమాధానం తెలుసుకొని మీ లైఫ్ జర్నీ ముందుకు సాగనివ్వండి.
ఆపర్చునిటీస్, మీ లైఫ్లోకి చాలా ఆపర్చునిటీస్ అయితే వస్తూ ఉన్నాయి. బట్ మీరు అది అయితే గమనించడం లేదని మీకు ఏంజిల్స్ అయితే చెప్తూ ఉన్నారు. కొన్ని సిచ్యువేషన్స్కి మీరు స్టాప్ కండి, ఆగిపోండి, నో అని చెప్పడం నేర్చుకోండి. నో అంటే కొందరు ఎలా అంటే టెంప్ట్ చేస్తారు, మాట్లాడడం, మీరు చేయొద్దు అనుకున్న వర్క్ను చేయండి అనేలాగా మిమ్మల్ని బ్యాడ్గా మోటివేషన్ అనేది చేస్తారు. మీరు అలాంటి దారిలోకి నేను రాను అని నో అని చెప్పండి అని కూడా మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉన్నారండి. రికవరీ, మీ లైఫ్లో మీరు కోల్పోయిందంతా కూడా మళ్ళీ రికవరీ అనేది అవుతుంది. మీరు ఏదైనా వర్క్ అనేది అవుతుందా కాదా అని అంటే ఎస్ వచ్చింది ఈరోజు. ఇందులో ఎస్ వచ్చింది, నో వచ్చిందండి. మీరు నో చెప్పే దగ్గర నో చెప్పండి, ఎస్ చెప్పే దగ్గర ఎస్ చెప్పండి. అలా చెప్తేనే మీ పనులు అనేటివి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాయి. మీరు అనుకున్న మీ యొక్క లైఫ్ గోల్ని మీరైతే రీచ్ అవుతారు, అచీవ్ చేయగలుగుతారు. అది మీ పైన డిపెండ్ అయ్యి అయితే ఉంటుందండి. సక్సెస్, మీ లైఫ్లోకి హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ అనేది వస్తుంది. డే టు డ్రీమ్ అండి, డ్రీమ్ టు అచీవ్. మీరు ఏది అనుకుంటే అది సాధించగలుగుతారు. అది మీ పైననే డిపెండ్ అయ్యి అయితే ఉంటుంది. మీ బ్రెయిన్ని కూడా మీరు ఎప్పుడు కూడా పాజిటివ్గా ట్యూన్ అనేది చేయండి. అందువల్ల మీ లోపల కూడా పాజిటివిటీ అయితే నిండిపోతుంది. మీరు నెగిటివిటీగా ట్యూన్ చేస్తే మీ యొక్క బ్రెయిన్ కూడా నెగిటివిటీగా మోల్డ్ అయ్యి అయితే ఉంటుందండి. ఎప్పుడు కూడా హై ఎనర్జీలోనే ఉండండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. మీ యొక్క పర్సన్ నుంచి మీకు కాల్ ఆర్ మెసేజెస్ కూడా, తన నుంచి రీయూనియన్ ప్రపోజల్ కూడా మీకు ఒక టెన్ డేస్లో అయితే కొందరికైతే వస్తుందండి. అంటే ఇప్పుడు వారికి చాలా బర్డెన్గా, ఎప్పుడు గొడవలు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇదంతా జరిగేసరికి వారి మైండ్ అంతా అదొక లాగా అయిపోయింది, మొత్తం మారిపోయారు, హీల్ కావడం అయితే జరిగింది. ఇవి ఎవరి ఎనర్జీస్ కానీ వారి అయితే మీ లైఫ్లోకి అయితే వచ్చే అవకాశం అయితే ఉంది హండ్రెడ్ పర్సెంట్. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. సింహరాశి, తులారాశి, మిథున రాశి, కుంభరాశి, మకర రాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుందండి. లెటర్ వైజ్ చూసినట్లయితే twenty eight, twelve, fourteen, thirteen, seven, fifteen, thirty one, twenty first, nine, Two, twenty two, twenty four, thirty four. ఈ ఈ డేట్ ఆఫ్ బర్త్ల వారికి ఈ ఈ రీడింగ్ ఎక్కువగా రెజొనేట్ అయితే అవుతుందండి. లెటర్ వైజ్ కూడా చూద్దాము ఎక్కువగా ఏ లెటర్స్ వస్తాయో. Y letter, Z letter, Q letter, P letter, G letter, T letter. చాలా తక్కువ లెటర్స్ అయితే వచ్చాయండి ఈరోజు. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజొనేట్ అయితే కావడం అనేది జరుగుతుందండి. మన లవ్ ఒరాకిల్ కార్డ్స్ కూడా తీద్దాము. వీటిలో నుంచి ఒక కార్డ్ అయితే తీద్దామండి. You can do hard things అంటూ ఉన్నారు. మీరు ఎలాంటి హార్డ్ వర్క్ అయినా చేయగలుగుతారు అని మీ యొక్క పర్సన్ యొక్క ఒపీనియన్ అండి. మీరు మీ పైన పాజిటివ్ ఒపీనియన్ తోటే ఉన్నారండి. నో నెగిటివ్. మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకోండి. ఈ పాయింట్స్ రెజొనేట్ అయిన వాళ్ళే తీసుకోండి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ ఉంటేనే, లేదంటే లీవ్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.